Hi buddies, welcome to my channel Santoshi vlog. మేము కాశీ త్రీ డేస్ వెళ్ళాం కదా, టూ డేస్ కూడా part one, part two, part three, three videos అయితే నేను ఆల్రెడీ ముందు పెట్టిన, ఒకసారి చూడండి. పార్ట్ ఫోర్లో అయితే పెడుతున్నాను. మేమైతే త్రివేణి సంగంకి అయితే వెళ్ళాం అనమాట వారణాసి నుంచి. యాక్చువల్గా మేము అయోధ్య కూడా చూద్దామని ఎర్లీ మార్నింగే త్రీకి అయితే స్టార్ట్ అయ్యాం వారణాసిలోని. యాక్చువల్గా యాక్చువల్గా ట్రైన్ అయితే టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రైన్ టికెట్ అయితే starting twenty five twenty five rupees నుంచి అయితే ఉంటుంది. కానీ మేమైతే బస్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ టైంలో ఇంకా స్టేషన్కి వెళ్ళి ట్రైన్ జర్నీ చేసే కన్నా బస్ అయితే బెస్ట్ అనుకున్నాం. క్యాబ్ అయినా బుక్ చేసుకోవచ్చు. బస్ అయితే మేము మాకైతే స్టార్టింగ్ టూ హండ్రెడ్ వేసి చెప్పారు. ఆల్రెడీ నెట్లో అయితే చూసాం మేము, తక్కువ ప్రైజెస్ ఉన్నాయి, వీళ్ళు ఎక్కువ చెప్తున్నా అనిపించి మేము బేరం ఆడితే అలాగా వన్ ట్వంటీ రూపీస్ ఒక మనిషికి అయితే తీసుకున్నాను అనమాట. ఇదే ఇదే కనిపిస్తుంది కదా, ఇదే త్రివేణి సంగం అనమాట. మనం ఇక్కడ త్యాగరాజ్ జంక్షన్లో దిగాం అనమాట. అలహాబాద్లో ఉంది డిస్ట్రిక్ట్ త్రివేణి సంగము. అక్కడ నుంచి పదిహేను రూపాయలు ఆటోకి ఇస్తే మమ్మల్ని తీసుకొని వచ్చి త్రివేణి సంగంలో పెట్టారనమాట. సో ఇది కనిపిస్తుంది కదా త్రివేణి సంగం. మనం ఇంకా ఇక్కడికి రాగానే బోట్ వాళ్ళు మనల్ని అడుగుతారమ్మా అడుగుతారనమాట, వస్తా ఎక్కండి ఎక్కండి అనేసి. అక్కడ కూడా కాస్ట్ అడిగాం ఎంత అనేసి. మనకి మాకైతే ఒక మనిషికి త్రీ హండ్రెడ్ అడిగారు. బాగా టూ మచ్ అయితే అనిపించింది. కానీ మేము అలాగా ముందుకు వెళ్తున్నాము, ఇంకెవరైనా తక్కువ చెప్తారేమో అనుకున్నాం. అలాగాను అలా ముందుకు వెళ్తుంటే ఇంకా వీళ్ళు త్రీ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్, హండ్రెడ్ ఫిఫ్టీ అలా వచ్చేసి లాస్ట్కి త్రీ త్రీ థర్టీ రూపీస్కి అయితే మమ్మల్ని ఎక్కించుకున్నారు అనమాట. ఇంకా మనం యాక్చువల్గా బోట్ ఎక్కపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం అలా నడుచుకుంటూ వెళ్ళిపోయినా మనకి మనకి ఇక్కడ చూసారే ఎక్కువ జనాలు కనిపిస్తున్నారు కదా. అక్కడ నుంచి కని అక్కడ నుంచి చూసినా మనకి కూడా గంగా యమున సరస్వతి మూడు నదులు అదే అయితే కలిసిన ప్లేస్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. కానీ బోట్ ఎక్కాలి కదా, ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి మేమైతే ఎక్కామన్నమాట. అలాగే ఈ బోట్ అతనితో మీకు ఎంత వస్తుంది ఏంటి అని కబుర్లు కూడా ఆడుకున్నాం అలాగాను. ఇక్కడ మనకి మిడిల్ ఇక్కడికి వచ్చాక మనకి ఇక్కడ స్నానాలు అన్నీ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. ఆల్రెడీ గంగా నది వారణాసిలోనే కదా మేము దిగాము, అక్కడ అన్నీ ఆల్రెడీ చేసుకో అదే స్నానం అంతా అయిపోయింది కదా ఇక్కడ, ఎందుకంటే కాళ్ళు చేతులు కడిగేసుకున్నాం మేము. ఇక్కడ జనాలు ఎక్కువ కనిపిస్తున్నారు కదా. యాక్చువల్గా మనం బోట్ ఎక్కకపోయినా నడుచుకుంటూ అలా వచ్చినా సరే మనకు ఆ ప్లేస్ అనేది మనం చూసుకోవచ్చు అనమాట. త్రివేణి సంగం నుంచి అయోధ్య అయితే మనకి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంచుమించు ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే వెళ్ళొచ్చు అనమాట. అందుకని మేము ఎర్లీ మార్నింగ్ త్రీకే బయలుదేరాం కాశీలోని. ఇక్కడ నుంచి కూడా మేము వేగంగా వెళ్ళొచ్చు అయోధ్య అనుకున్నాము, కానీ అక్కడ అలౌ చేయట్లేదని చెప్పారని చెప్పేసి మేమైతే ఆగిపోయామన్నమాట. ఇక్కడ నుంచి కనిపి ఎండలో సరిగ్గా కనిపించట్లేదు, నేను ఫొటోస్ కూడా పెట్టాను. గంగా యమున సరస్వతి కలిసిన మూడు ఇదే అనమాట. ఇలాగ ఉంటుంది. అక్కడ అక్కడి నుంచి మనం చూసిన ఇలాగే కనిపిస్తుంది. ఎండవేళ వీడియోలో క్లారిటీ కనిపించలేదు కానీ మాకైతే క్లారిటీగానే కనిపించింది అనమాట.
ఇక్కడ కూడా దీపాలు తీసుకొని నదిలో అయితే వదిలామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. మేము యాక్చువల్గా కార్తీక మాసంలో వచ్చాం, నవంబర్లో వచ్చాం. కానీ వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను నేను. అలాగా త్రివేణి సంగం అది అయిపోయిన తర్వాత పక్కనే ఒక మందిర్ అయితే ఉంది. ఆ మందిర్లోకి అయితే వెళ్తున్నాం అలాగాను. ఇక్కడ కొంచెం తక్కువ జనాలే ఉన్నారు. సో అందుకే మెయింటెనెన్స్ కూడా తక్కువగానే ఉందన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అవి ఉన్నాయన్నమాట. మాకు టోటల్గా కాశీ త్రీ డేస్ అయితే ఇలా అయితే గడిచిందనమాట. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్లో అన్నీ కూడా డెవోషనల్వి, అలాగే కిచెన్కి సంబంధించినవి, డ్రెస్సెస్ అన్నీ కూడా ఉంటాయి. Bye bye.